అందరికీ నమస్కారం. నా పేరు Tulasi. Welcome to Tulasi Sagar ideas and vlogs. నేను ఈ వీడియోలో మానిటైజేషన్కి అప్లై చేశాక నా ఛానల్ ఎలా రిజెక్ట్ అయింది, ఎందుకు Reused Content వచ్చింది, ఆ తర్వాత ఛానల్ అప్రూవ్ అవడం కోసం ఎలా అప్లై చేశాను,
స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి, మీకు కంప్లీట్గా అర్థమవుతుంది. అలాగే నా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, మరికొంతమందికి ఈ ఇన్ఫర్మేషన్ అన్నది షేర్ అవుతుంది.
మినీ మానిటైజేషన్కి ఎలిజిబిలిటీ ఏంటంటే 500 సబ్స్క్రైబర్స్ ఉండాలి, లేదంటే 30 lakhs short views ఉండాలి, లేదా 3000 పబ్లిక్ వాచ్ అవర్స్ ఉండాలి. అంటే మన లాంగ్ వీడియోస్ పెడతాం కదా, ఆ వాచ్ అవర్స్ మాత్రమే కౌంట్ చేస్తారు. నాకైతే 6000 ప్లస్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అలాగే 6.8 మిలియన్ వ్యూస్ ఉన్నాయి, 68 లక్షల వ్యూస్ ఉన్నాయి. అయితే కన్సిడర్డ్ వ్యూస్ ఫర్ మానిటైజేషన్ ఏంటంటే ఓన్లీ ఎంగేజ్డ్ వ్యూస్ మాత్రమే కౌంట్ చేస్తారు, నార్మల్ వ్యూస్ కౌంట్ చేయరు. అవి ఎక్కడ చూడాలో నేను వీడియోలో చూపిస్తాను చూడండి. యూట్యూబ్ స్టూడియో ఓపెన్ చేసి అనలిటిక్స్లోకి వెళ్ళి కంటెంట్ సెలెక్ట్ చేసుకోవాలి. కంటెంట్ సెలెక్ట్ చేసిన తర్వాత ఎంగేజ్డ్ వ్యూస్ పైన క్లిక్ చేసి లాస్ట్ 90 డేస్ ఎన్ని వ్యూస్ ఉన్నాయో చూసుకోవాలి మనం. నాకైతే 27 lakh views ఉన్నాయి. అంటే నేను ఇది రికార్డ్ చేసినప్పుడు 27 ఉన్నాయి. ఆ తర్వాత 30 lakhs వచ్చినప్పుడు నేను మానిటైజేషన్కి అప్లై చేశాను. అప్లై చేసిన తర్వాత వితిన్ 2 to 4 hours మధ్యలోనే నాకు ఒక మెయిల్ వచ్చింది, మీ మానిటైజేషన్ not approval అని. కావాలంటే మీకు స్క్రీన్ షాట్ అటాచ్ చేసి చూపిస్తాను చూడండి. ఈ విధంగా నాకు వచ్చింది. Reused Content అండ్ రీజన్ కూడా మెన్షన్ చేశారు. అయితే నా ఛానల్కి Reused Content ఎందుకు వచ్చింది, చాలామంది ఇలాగే షార్ట్స్ చేస్తున్నారు కదా అని మీరు అనుకోవచ్చు. స్టార్టింగ్లో నేను కూడా అలాగే అనుకునేదాన్ని అండి, నా ఛానల్కి Reused Content ఎందుకు వస్తుందిలే, చాలామంది ఇలానే చేస్తున్నారు కదా అని. మీకు ఇలా ఎగ్జాంపుల్ అయితే చూపిస్తాను. నా ఛానల్లోనే ఓపెన్ చేసి షార్ట్స్ ఓపెన్ చేస్తాను చూడండి. షార్ట్స్లో నేను పాపులర్ వీడియోస్ సెలెక్ట్ చేస్తాను. పాపులర్ వీడియోస్ జనరల్గా మనం ఎలా యూస్ చేస్తాము, ఏదైనా షార్ట్ కనిపిస్తే ఆ షార్ట్ ఓపెన్ చేసి remix బటన్ యూస్ చేస్తాము. Remix బటన్ లేదా use this sound use చేసి జనరల్గా మనం వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తాం కదా. వాళ్ళకి ఏంటంటే ఎయిదర్ మన ఫేస్ అయినా కనపడాలి, లేదంటే మన వాయిస్ ఓవర్ అయినా ఉండాలి, లేదంటే మన ఎఫర్ట్స్ కనిపించాలన్నమాట. మనం ఏం చేస్తున్నాము అది పీపుల్కి ఎలా కన్వే అవుతుంది అన్నది చూస్తారు. Maximum use this sound use చేసిన వాళ్ళందరికీ Reused Content అనే వస్తుందంట. చాలామంది టెక్ పీపుల్స్కి ఎంక్వైరీ చేస్తే చెప్పారు. అయితే remix use చేయకూడదా సిస్టర్ అని మీరు నన్ను అడగచ్చు. యూస్ చేయొచ్చండి. నేనైతే కనుక్కున్న దాన్ని బట్టి ఏంటంటే, నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, కోడిగుడ్లు తింటున్నారా అని. ఈ వీడియోలో నేను remix వాయిసే యూస్ చేశాను. కాకపోతే ఇక్కడ నేను వాడు ఏం చెప్తున్నాడో వీడియోలో దాన్ని ఎగ్జాక్ట్గా నేను ఈ వీడియోలో చూపించగలుగుతున్నాను అనమాట. అంటే టైటిల్స్ ఇస్తున్నాను అనమాట. ఏ విటమిన్స్ ఉంటాయి, బెనిఫిట్స్ ఏముంటాయి, అవన్నీ క్లియర్గా వాళ్ళకి ఎఫర్ట్ అన్నది కనిపించాలి. అట్ the same time నా ఫేస్ కూడా ఇందులో చూపించాను. ఇంతకు ముందు అయితే నేను ఫేస్ కూడా చూపించలేదు. చూపించకుండానే యాజ్ టీజ్గా వీడియో అయితే ఎడిట్ చేసి పెట్టేదాన్ని remix use చేసి. మానిటైజేషన్ ఎప్పుడైతే రిజెక్ట్ అయిందో అప్పటి నుంచి నా ఫేస్ చూపిస్తూ వీడియోస్ స్టార్ట్ చేయడం చేశానండి. Reused Content పడ్డాక నా ఛానల్ అప్రూవ్ అవ్వడానికి నేను ఏం చేశానో చూపిస్తాను చూడండి.
నేను ఒక టెక్ ఛానల్కి అయితే కాంటాక్ట్ అయ్యి వాళ్ళ సజెషన్స్ అయితే తీసుకున్నానండి. వాళ్ళైతే చిన్న చిన్న మోడిఫికేషన్స్ చెప్పారు. ఏంటంటే ఫస్ట్ ఒక 7 డేస్ గ్యాప్ తీసుకొని ఒరిజినల్ కంటెంట్ పోస్ట్ చేయి, పోస్ట్ చేసిన తర్వాత అపీల్ చేయమని చెప్పారు. నేను అలాగే చేశాను. ఇక్కడైతే నాకు 10K subscribers దాటిపోయారు అపీల్ చేసే టైంకి. నేను ఏం చేశానంటే నా ఓన్ కంటెంట్ అంటే ఓన్ వాయిస్తో నా ఫేస్ చూపిస్తూ ఒక 30 వీడియోస్ వరకు పోస్ట్ చేశానండి రిజెక్ట్ అయిన తర్వాత. ఇలా చేసిన తర్వాత ఏం చేశానంటే ఏవైతే నాకు పాపులర్ వీడియోస్ ఉన్నాయో ఆ పాపులర్ వీడియోస్ వాటన్నిటికీ డిస్క్రిప్షన్లో క్రెడిట్ మెన్షన్ చేశాను అనమాట. Audio belongs to their respective owners అని అదొకటి మాడిఫై చేశాను. ఆ తర్వాత అన్నెసెసరీ హ్యాష్ ట్యాగ్స్ అనేవి రిమూవ్ చేశాను. అండ్ రిమూవ్ చేసిన తర్వాత వీడియోస్కి హ్యాష్ ట్యాగ్స్ కూడా చాలా ఎక్కువ పెట్టద్దని చెప్పారు నాకైతే ఆ టెక్ ఛానల్ వాళ్ళు. చాలా వరకు నేను హ్యాష్ ట్యాగ్స్ అన్నవి రిమూవ్ చేశాను అన్నెసెసరీవి. ఆ రిమూవ్ చేసిన తర్వాత ఏంటంటే ప్రతి వీడియోని నేను చెక్ చేసుకుంటూ వెళ్ళాను. ఎక్కడైనా పాపులర్ వీడియో సాంగ్స్ యూజ్ చేశానా, I mean audio songs, అలా ఈచ్ అండ్ ఎవ్రీ వీడియో అయితే నేను చెక్ చేసుకుంటూ వెళ్ళానండి. నాకు కొన్ని డౌట్స్ ఉన్న వీడియోస్ అయితే ప్రైవేట్లో పెట్టేశాను. ఆల్మోస్ట్ ఒక 30 వీడియోస్ వరకు ప్రైవేట్లో పెట్టాను, ఎక్కడైనా పాపులర్ సాంగ్స్ యూజ్ చేశానేమో అని. ఆ తర్వాత అవన్నీ ప్రైవేట్లో పెట్టిన తర్వాత అయితే మనకి ఒక ప్రాసెస్ ఉంటుంది అపీల్ చేయడానికి. అపీల్ ఎలా చేసుకోవాలో చూడండి. ఇవన్నీ వీడియోస్ నేను ప్రైవేట్లో అయితే పెట్టేశాను. నాకు డౌట్ ఉన్నవన్నీ ప్రైవేట్లో పెట్టేశాను. ఆ సౌండ్స్ వల్ల ఇష్యూ వస్తుందని అనుకొని పెట్టాను, కానీ not sure అనమాట. అయితే అపీల్ వీడియో ఎలా చేయాలో యూట్యూబ్ స్టూడియోలో వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేస్తారండి. అది చూసి మనం యాజ్ టీజ్గా చేసుకోవచ్చు, ఎవరిని అడగాల్సిన అవసరం లేదు. నేనైతే చాట్ జీపీటీలో చూసుకొని వైటీ స్టూడియోలో ఉన్న స్టెప్స్ మొత్తం కంప్లీట్ చేసి అపీల్ వీడియో అయితే చేసి అప్లై చేశానండి. మోస్ట్లీ వాళ్ళు ఏం మెన్షన్ చేస్తారంటే మనం ఏ ఫోన్ వాడుతున్నాము, ఎడిటింగ్ ఎలా చేస్తున్నాము, తమ్నేల్స్ ఎలా క్రియేట్ చేస్తారు, మీ ఎడిటింగ్ స్పేస్ ఎలా ఉంటుంది, ఇవే అడుగుతారండి. అవే మనం వీడియో షూట్ చేసి వాళ్ళకి రికార్డ్ చేసి పెట్టాలి. నేను అపీల్ వీడియో ఎలా చేశానో నెక్స్ట్ వీడియోలో క్లియర్గా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపిస్తానండి, నేను ఎలా అప్లై చేశానన్నది. ఫైనల్గా ఒక 1 వీక్ ఓన్ కంటెంట్ పోస్ట్ చేసిన తర్వాత అపీల్ అయితే చేసుకున్నానండి. నా సొంతగానే క్రియేట్ చేశాను అపీల్ వీడియో. ఆ తర్వాత నెక్స్ట్ డేనే నాకు మెయిల్ వచ్చింది, you are a YouTube partner program అని. ఛానల్ వేస్ట్ ఏమో అనుకున్నాను, 10,000 సబ్స్క్రైబర్స్ ఉన్నారు నాకు. కానీ అపీల్ సక్సెస్ఫుల్ అయిన తర్వాత చాలా హ్యాపీ అనిపించింది. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా హెల్ప్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. అలాగే నేను నెక్స్ట్ వీడియోలో అపీల్ వీడియో ఎలా చేయాలో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో అయితే డెమో చేసి పెడతాను, చూడండి. అలాగే మీకు ఏమైనా డౌట్లు ఉంటే ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను రిప్లై అయితే ఇస్తాను. Thank you for watching my video. Please like, share and subscribe to my YouTube channel. Thank you.